పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. సరికొత్తగా సాగు ఈ పాట, యుదిగానులు ఆడి సయ్యాట, ఒక చల్లని తోడు చేయూత, నీ పాటల తీగ తొలిపూత. నాలుగు దిక్కుల నా చిరు పాటలు అల్లుకునే సమయం, రెక్కలు విప్పుకు చుక్కల దీవకు సాగెను నా పయనం. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. నా చూపుల దారులలో చిరునవ్వులు వెలిగేలా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేలా. జ్ఞాపకాలే మైమరపు, జ్ఞాపకాలే మేల్కొల్పు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం, చిన్నబోకుమా. చేయూతనందించు సాయం ఏనాడు చేసింది సంఘం, గమనించుమా. కన్నీటి వర్షానికి కష్టాలు చల్లారునా, మార్గం చూపే దీపం కాదా ధైర్యం. ఆహాహా, ఆహాహా, ఆహాహా. నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం, చిన్నబోకుమా. వాళ్ళు కళ్ళతో వీలునామా, వీలు చూసి ఇవ్వు చాలు బామా. వేల పాలలు ఏలనమ్మా, వీలు లేనిదంటూ లేదులేమ్మా. మనమేలే ప్రేమికులం, మనదేలే ప్రేమ కులం, కాలాన్ని ఆపగలం, మన ప్రేమను చూపగలం. కలలన్నీ తీరే కమ్మని క్షణమే కన్నుల ముందుందమ్మా.
కోకిల కోకిలకు అన్నది హహా హహా హా, వేచినామని ఓ అన్నది హహా హహా హా. దేవత నీవని మమతల కోవిల తలుపు తెరిచి ఉంచాను. ప్రియా ప్రియా జై భవ కౌగిళ్ళలో, సఖీ సఖీ సుఖీ భవ సందిళ్ళలో. మాయదారి మాయదారి అందమా, ఉయ్యాలాటకింక సిద్ధమా, హయ్య హయ్య హై. మాటకారి మాటకారి బంధమా, మహామాయ చేయవద్దమా, హయ్య హయ్య హై. మదిలోన మొదటి ప్రేమ మితిమీరిపోయే భామ, మది మాటలు మానమ్మా, మల్లెగాలి పైన తేలిరామ్మ. మాయదారి మాయదారి అందమా, ఉయ్యాలాటకింక సిద్ధమా, హయ్య హయ్య హై. పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బతుకుతుంది పడతి పతిలోకమై, మగని మంచి కోసం పడి ఆర్తిలో సతిని మించి గలరా మరే ఆప్తులు. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమి పొందగా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. గురివింద ఈ సమాజం పరనింద దాని నైజం, తన కింద నలుపు తత్వం కనిపెట్టలేదు సహజం. తన కళ్ళ ముందు ఘోరం కాననదు వినికి లోకం, అన్యాయమన్న నీపై మోపింది పాప భారం. పడతి పరువు కాచి చీవలేని సంగం, సిగ్గుపడకపోగా నవ్వుతోంది చిత్రం. ఆనాటి ద్రౌపదికి ఈనాటి నీ గతికి అసలైన అవమానము చూస్తున్నా కళ్ళది, అంతేగాని నీలో లేదే దోషం. నిన్ను కన్న తల్లికి దక్కలేని భాగ్యమే అమ్మా అనే మాటకి నే నోచుకుంటిరా. హో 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 హో. మోసే బరువు లేకుండా పురిటి బాధ రాకుండా నన్నే తల్లి చేశావయ్యా ఇన్ని నాళ్ళకి. కన్నది ఎవరైనా నీకున్నది అమ్మా, ఎన్నడు ఏమైనా నన్ను వదలకురా నాన్న. చిగునడుగని తోటి చిరు నిన్ను చేన చిరునవ్వులకి. హో హో హో. వీచే గాలులలో నీ ఊసులు జ్ఞాపకమే, పూచే పువ్వులలో నీ నవ్వుల జ్ఞాపకమే, తూర్పు కాంతుల ప్రతి కిరణం నీ కుంకుమ జ్ఞాపకమే, తులసి మొక్కలో నీ సిరుల జ్ఞాపకం, చిలక ముక్కులా నీ అలక జ్ఞాపకం.